నమస్తే పద్మక్క, బాగున్నావా? నేను కొమరయ్యని.
నమస్తే అన్న కొమరన్న.
ఏంది అల్లం బీక్తున్నావు? ఇది పాలకూర ఎంత వేసినావు?
పాలకూర నాన్న ఎంత ఉంటుందో ఏమన్నా రైతులకు ఎరక, రైతులు లేడుగా ఈడ.
అంతే కూలికి వచ్చినావు.
మేము కూలికి వచ్చినాం సార్.
ఆహా, ఇంకేం సంగతి అక్క, ఎట్టెట్టుంది? కూలి చేసుకోకపోతే ఎందుకు ఇంటికాడ నీకు వ్యవసాయం లేదా?
నాకు ఏ సాయం లేదు, ఏం లేదు అన్న, చేస్తా కూలి లేకుంటే లేదు.
అంతేనా? ఇల్లు ఉందా?
ఇల్లు లేదు, మంది నెల కిరాయికున్నా. ఇప్పుడు చూపించమంటే కూడా చూపిస్తా పారి.
అంతేనా? పిల్లలు ఎంతమంది?
నాకు ముగ్గురు బిడ్డలు సార్, కొడుకు లేరు, కొమ్మ లేరు.
ఆహా, మరి కెసిఆర్ అప్పుడు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు కదా, ఇయ్యలే?
ఇయ్యలేదు సార్ మాకు, ఇయ్యలేదు. ఇస్తాన్నాడు కానీ ఇయ్యలేదు, ఇయ్యలేదు. ఇండ్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. ఎన్నోసార్లు అప్లై పెట్టుకున్నాం, అప్లై చేసినా కానీ రాలేదు మాకు. వస్తాయి వస్తాయి అన్నాడు, రాలేదు.
అంతేనా? ఇప్పుడు మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పటేల్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు అందరికీ ఇండ్లు ఇస్తాము, గృహలక్ష్మి గృహజ్యోతి అని ఇప్పుడు ఇరవై ఐదు వందలు ఇస్తా అంటుండు కదా, మీరు రాసిర్రా అలా?
రాసినాం కానీ ఇంకా రాలేగా సార్, రాలే.
రాలే, ఇక ముందర పాయింట్ ఇస్తాడేమో.
ఇక వచ్చిందాక నమ్మకం లేదు, వచ్చిందాక మన పైసా కాదు అది.
మరి ఆయన కెసిఆర్ సార్ ఎందుకు ఇయ్యలే ఇన్నాళ్ళ సంది, పదేళ్ళ సంది ఇండ్లు?
ఇక ఎందుకు ఇవ్వలేదా, ఇస్తే ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. మరి ఇక ఇస్తాడేమో అని మేము పోయినప్పుడల్లా అప్లై పెట్టుకొని వచ్చినాము, రాలే.
పింఛన్ వస్తుందా మీ ఇంట్లో ఎవరికైనా?
మాకు మా ఆయన అరవై మూడు ఏళ్ళు ఉండి పింఛను వస్తలేదు మా ఆయనకి. ఇంకా వస్తాయంటే ఎన్నోసార్లు అప్లై చేసినాం, మీ సేవలు అప్లై చేసినాం, రాలేదు.
ఎందుకు పెట్టలే మరి సర్పంచ్?
వస్తాయమ్మా వస్తాయమ్మా అంటారు, రాలేదు.
ఊరేకు యాభై ఐదేళ్ళకి అప్పుడు పింఛన్లు అని అప్పుడు అంతా మీ సేవలు అప్లై చేయించే కదా అక్క.
అరవై నాలుగేళ్ళు ఉండు మా ఆయన, వస్తలేవు నాకు, ఏం లేదు, భూమి లేదు, ఏం లేదు.
మరి ఆ లోపం ఎవరిది కాదు. ఇప్పుడు నీరుడు పోయినసారి అప్పుడు ఎలక్షన్లో అప్పుడు కెసిఆర్ ఉన్నప్పుడు ఆయన ఆ మీ సేవలు అప్లై చేసుకోమని చెప్పిండు కదక్క, చెప్పితే అప్పుడు అప్లై చేయలేదా ఎట్టా?
చెప్పిండు, చేసినాం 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 చేస్తే రాలేదు. వస్తాయమ్మా తొందర పడదు, వస్తాయి వస్తాయి అన్నాడు, రాలేదు రాలేదన్న మాకు, మా ఆయనకు.
అయ్యో రామా, అంటే అలా అలా ప్రభుత్వం వల్ల అలా మాట ఇన్న వాళ్ళకు యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇస్తుండు.
మరి ఇక ఇంట్లో ఇక మరి లోపల లోపల గుజ గుజ అనుకొని అలా అలలోకి ఇచ్చుకున్నారు. మా పేద వాళ్ళకి ఏం చేయలేదు సాయము.
ఎందుకు ఆ ఒక్క లోటు వేస్తేనే గెలుస్తుండే అట కెసిఆర్ అప్పుడు.
మరి చేస్తున్నా అట్లా గెలిచిర్రు, అట్లా చేయించుకుర్రు లోపల అలా, మాకేది లేదు.
ఇప్పుడు కరెంటు మీటర్ ఉందా మీకు?
ఉన్నది.
ఆ కరెంటు మీటర్ కూడా ఇప్పుడు అందరికీ ఇయ్యడంటగా, ఫ్రీ కరెంటు రెండు రెండు వందల యూనిట్లు తెల్ల బియ్యం కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తుండంటగా అక్క.
నిన్న రాసుకుపోయిండు అన్న మరి ఆయన,
నిన్న ఫోటో దింపిండు, ఇంటికి వచ్చిర్రా?
తీసుకుపోయారు నిన్న.
ఏమంటుండు?
వస్తుందమ్మా కరెంటు మాపు అవుతుంది, రెండు వందల యూనిట్లు కాలుస్తేనేమో అవతల పైన కాలుస్తేనేమో కరెంటు బిల్లు కట్టాలి, రెండు వందల లోపల కాలుస్తే కరెంటు మాపు అని చెప్పిండు.
రెండు రెండు వందల మీ యూనిట్ల లోపు కాల్చుకుంటే ఫ్రీ అంటుండు.
పిరి అంటుండు.
ఆహా, అట్టనా?
నిన్న వచ్చిపోయారు.
ఇంకా ఏం సంగతులు? ఇంకే
మాకు ఇండ్లు ఇస్తాడు, ఇండ్లు రావాలి సార్ మాకు. మేము కోరుకుంది అదే. లేని వాళ్ళకి
అదే మీకు ఏం సమస్యలు ఉన్నాయి? మీకు ఇల్లు లేదా, లేకపోతే పిల్లల చదువు గురించి పిల్లల చదువు గురించి ఏమన్నా చెప్తలేరా? ఆడవాళ్ళకి ఇప్పుడు గృహజ్యోతి అని ఇరవై ఐదు వందలు, ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అంటుండు కదా.
ఇస్తా అంటుండు కానీ ఇంకెయ్యలేదు. అంటే మేము అన్నీ రాసి ఇచ్చినాం గ్రామ పంచాయతీలో, అన్నీ రాసి ఇచ్చినాం.
మీరు మొన్న అప్లికేషన్ అన్నీ రాసి ఇచ్చిరా? మీ గ్యాస్కు గ్యాస్ కుండ గిట్ట అన్నీ?
గాడ గ్రామ పంచాయతీ కాడ అన్నీ రాసి ఇచ్చినాం, అన్నీ రాసుకోపోయిర్రు. ఆ సిప్పు కూడా ఇచ్చిర్రు. ఆ సిప్పు ఇస్తేనే నిన్న కరెంట్ బిల్ అయినా రాసుకోపోయిండు, ఆ చూపిస్తేనే రాసుకోపోయిండు.
అదే నీకు భూమికి ఏం లేదు, ఇక కూలి చేసుకొని బతకాలి.
నాకేం లేదు సార్, కూలి చేసుకుంటేనే నాకు అంతే, పేద బతుకులే మేము.
రెక్కాడితే కానీ డొక్కాడని పేద బతుకులు. ఇక పొద్దునే ఇంత బువ్వ పెట్టుకొని పోవాలి, చేలల్లో ఇట్లా రైతుల పొలాలలో పోయి పొద్దుకులు ఇంత అల్లం బీకితే రెండు వందలు మూడు వందలు ఎంత అమ్మ కూలి?
మూడు వందల కూలి మాకు, మూడు వందల కూలి మాకు, మూడు వందల కూలి వస్తాయి.
మూడు వందల రూపాయలు ఇస్తే పిల్లలు సంసారం, నూనె వచ్చే కారం వచ్చే కారం ప్యాకెట్ ఐదు ఆరు వందలు అమ్ముతారు.
అన్నీ ఇవన్నీ మూడు వందల కూలి ఏం చేసుకుంటామని
ఏం బతరు? మూడు వందలతో సంసారం గడుస్తుందా అక్క? మరి ఎంతమంది పిల్లలు?
నడుస్తుందా మరి? నాకు ముగ్గురు బిడ్డలే అన్న.
ముగ్గురు బిడ్డలే.
నా బిడ్డల పెళ్ళిలో కూడా నా కళ్యాణ పథకం రాలేదు, రాలేదు
అట్టెట్టా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అందరికి ఇచ్చిర్రు కదా, ఎట్ట రాయలేదు మరి?
రాలేదు మాకు. అన్నీ అప్లై చేసినాము. అప్లై చేస్తే కూడా ఒక వేజ్ తక్కువ ఉంది అన్నది మా బుజ్జి కూడా కాలేజీలో. దాన్ని బట్టి మాకు కాలేజీ కూడా రా మాకు రాలే కళ్యాణ పథకం.
అమ్మా మరి టీఆర్ఎస్ కోటే లేదా నీ లేదా నీకు? ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నీకు అప్పుడు లక్ష రూపాయలు లక్ష పదహారులు ఇచ్చిర్రు కదా అందరికీ.
రాలేదు సార్ మాకు.
అందరికి వచ్చిన వాళ్ళు అందరికీ వచ్చినాయి.
వచ్చినాయి, వచ్చిన వాళ్ళు వచ్చినాయి అని చెప్తారు, రాని వాళ్ళు రాలేదని చెప్తున్నాము.
అది మరి ఎట్లా ఏం ప్రాబ్లం అని ఇవ్వలేదు.
రేపు మీ సేవలో చూసినా కానీ ఒకటే మాట ఉండాలి మాది.
మీరు అప్లికేషన్ మీకు ఆయన ఊళ్ళో కార్యదర్శి రాసుకొని పోలే.
పెట్టుకున్నాం, అన్నీ రాసుకొని పోయిండు.
ఏ
ఏంటంటే మా పటవారు అమ్మ ఏం చేసిందంటే ఒక వేజ్ తక్కువ ఉందమ్మా, మా ఆయన కూడా గ్రామ పోలీసు ఊళ్ళో, వద్దు పద్మమ్మ మీకు ఎందుకంటే మళ్ళీ మీరు ఎక్కువ తక్కువ చేస్తే మీరే పోలీస్ టౌన్ పోతారని రాయలేదు మాకు.
ఏది తక్కువ ఉందని.
వేజ్ తక్కువ ఉందని
తక్కువ లేదు ఎక్కువ లేదు. ఇప్పుడు ఏమో పన్నెండేళ్ళ పెళ్లి చేసిన కూడా ఇస్తానేమో ఇచ్చే కాడ.
రాలేదు సార్ మాకు, మాకు రాలేదు. మేము ముగ్గురు
అదేదో ఊళ్ళో మీకు పాడి పాడక కుట్రలు పెట్టుకొని ఇవ్వలేదేమో మీకు.
మేము కూలీలు చేసి ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు చేసుకున్నా నేను. ఇప్పుడు పేద సంసారానికి ఇచ్చిన ఇల్లు కూలగొట్టుకున్నా, మందిర్లలోనే నేను ఈ మూడు వందల కూలి చేసుకొని బతకాలి నేను నా మగడు.
చూడు మరి ఈ ప్రభుత్వ పథకాలు అస్సలు కూలినాలు చేసుకుంటానికి ఒక్క పథకం దక్కుతలేదు అక్క.
మాకు ఒక్క రూపాయి చెందలేదు అంటున్నా గవర్నమెంట్ నేను
మొత్తం ఉండోళ్ళకి ఉండోళ్ళకే డబల్ బెడ్రూమ్ అయినా ఈ ఇందిరా ఇండ్లు అయినా.
రాలేదు మాకు. మా ఆయన అరవై నాలుగేళ్ళు ఉండు ఆధార్ కార్డులో, మాకు పింఛన్ వస్తలేదు. ఎన్నోసార్లు అప్లై చేసిన విప్రపట్నం పోయి రాలేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయట, పెట్టుకుర్రా మరి?
ఇక మొన్ననే అన్ని గల్లనే ఇక పెట్టుకున్నాం, మరి ఏమొస్తుందని దేవుని దయ ఇక అది వచ్చిందాక మన పైసా కాదు, మన ఇల్లు కాదు అది.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కెసిఆర్ వచ్చినప్పుడు ఆయన అన్ని పథకాలు పెట్టిండు, మరి మీకేం చెందలేదా?
ఇక కెసిఆర్ అయితే చెందింది, మాకైతే ఏం చెందలేదు సారు, మాకేం చెందలేదు కెసిఆర్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం సారు మరి ఇప్పుడు కొత్త పథకాలు అన్ని ఆరు గ్యారంటీలు పెట్టిండు, అల్లా మీరు ఏం అప్లికేషన్ ఏమేం చేసుకుర్రు, మీకు ఏం కావాలనుకుంటారు, ఊళ్ళో జనాలు ఏమంటారు?
లేని వాళ్ళకి ఇండ్లు కావాలి, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ కావాలి, చదువు లేని వాళ్ళకు చదువు చెప్పాలి. చదువుకున్న పిల్లలు ఇట్లా అడ్డగోలుగా తిరుగుతున్నారు, ఇట్లా పనులు లేక జంగిల్గా తిరుగుతున్నారు తాగి తడిపి.
అవును అవును, చెడు చెడు అలవాట్లకు.
ఇట్లా ఏమైనా పని చెప్తారా, ఇట్లా ఏమైనా జాబులు ఇస్తున్నామో జాబుల మీద పోదురు.
అవును.
పిల్లలు ఏం పనులు చేస్తలేరు, చదువుకున్న పిల్లలు కూడా ఆగమవుతున్నారు.
అవును, చదువుకున్న వాళ్ళకి జాబ్ ఇవ్వాలి.
డ్యూటీ లేక ఏమి ఇయ్యాలి.